హాయ్ అండి, మనం ఈరోజు అయితే మనం సలేశ్వరం ప్రాంతానికి రావడం జరిగింది. ఇది దట్టమైనటువంటి నల్లమల్ల అడవి ప్రాంతంలో లోతైన లోయలో వెలిసినటువంటి మహాక్షేత్రం, శివాలయం, శివలింగం ఉంటారు. ఇక్కడ పూజారులుగా చెంచు ప్రాంతానికి సంబంధించినటువంటి చెం చెంచులు మాత్రమే పూజారులుగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి దాదాపు అంటే ఒక తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఇలాంటి దూర ప్రాంతాల నుంచి సుదీర్ఘంగా ప్రయాణం చేసి దాదాపు అంటే ఎత్తైనటువంటి శిఖరాల నుంచి కిందికి దిగుతూ మరియు మరియు మళ్ళీ లోయలకు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ప్రకృతి రమణీయమైనటువంటి సుందర ప్రదేశం కాబట్టి ఈ సలేశ్వరం ప్రాంతం కూడా ఎన్నో వందల సంవత్సరాల నుంచి కూడా ఒక ఆచారంగా ఉంది. రానున్న కాలక్రమంలో ఇది మహాక్షేత్రంగా వెలిసి దాదాపు అంటే లక్షలాది మందిగా భక్తులు ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలతో సైతం ఎప్పుడు కూడా ఈ అడవి ప్రాంతంలో రావాలంటే క్రూర మృగాలు ఉంటుండే, పులులు కానీ, చిరుత పులులు కానీ, ఎలుగుబంట్లు కానీ రకరకాలైనటువంటి జంతువులు ఇక్కడ బాగా నివసిస్తూ ఉంటాయి. వీటితో పాటు పక్షులు ఎన్నో మనకు ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి వృక్షాలు, తర్వాత మూలికలు, ఎంతో ఆరోగ్యంగా ఆరోగ్యకరంగా ఉండేటువంటి ఎన్నో రకాలైనటువంటి ఔషధ మొక్కలు కూడా ఈ నల్లమల్ల అడవి ప్రాంతంలో మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి, అరుదుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రకృతి పరంగా బాగా లభించేటువంటి వాతావరణం కాబట్టి ఈరోజైతే నేను ఆగాదు సరే ఇప్పుడు తీసుకో. కాబట్టి ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి ఔషధ మొక్కలు మనకు ఇక్కడైతే లభ్యం జరుగుతూ ఉన్నాయి. దాదాపు అంటే ఇక్కడ మేము కూడా ఎన్నో రకాలైనటువంటి పాములను అయితే ఈ ప్రాంతంలో వదిలివేయడం జరిగింది. ఇక్కడ కొండ చిలువలు కానివ్వండి, రక్త పింజర్లు కానీ, వెదురు పింజర్లు కానీ, నాగుపాములు కానీ, ఇట్లా దాదాపు అంటే మేము పట్టినటువంటి ఇరవై ఏడు రకాల జాతులను కూడా ఈ అడవి ప్రాంతంలో వదిలేయడం జరిగింది. కాబట్టి Sagar Snake Society తరఫున మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉందంటే ఈ అడవిలో చాలా విలువ సర్పాలను వదిలివేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎక్కువ శాతం చెంచుపేటలు ఉంటాయి, దోమలపేట, చెంచుపేట అని ఇలాంటి ప్రాంతంలో ఇక్కడ నల్లమల్ల అడవి ప్రాంతంలో ఎక్కువ చెంచులు జీవించడం జరుగుతుంది. వారి జీవనోపాధి కూడా ఇక్కడ దొరికేటువంటి మూలికలు కానీ, తర్వాత ఇక్కడ ఇతరత్రంగా దొరికేటువంటి వాటిని అమ్ముకొని జీవనం కొనసాగిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఇది కేవలం సంవత్సరంలో ఐదు రోజులు మాత్రమే జరుగుతుంది. అది కేవలం ఏప్రిల్ నెలలో పున్నమి రోజున ప్రారంభమవుతుంది. తర్వాత పున్నమి అయిపోయిన తర్వాత ఐదు రోజులకు దీని అంతా క్లోజ్ చేయడం జరుగుతుంది. వీటి పట్ల కూడా ఇక్కడ ఉండేటువంటి అడవి ప్రాంతంలో ఉండేటువంటి ఫారెస్ట్ అధికారులు కానీ మరియు పోలీసులు వాళ్ళు కానీ ఇక్కడ ఎవరికి ఎలాంటి ఆపద రాకుండా వైద్య సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వ పరంగా వైద్య సౌకర్యాలు కూడా కలిగించడం జరిగింది. బందోబస్తు పర్పస్గా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా చక్కటి వాతావరణం, అందరికీ ఎలాంటి ఆపద రాకుండా కూడా వాళ్ళు అన్ని చర్యలు గట్టి చర్యలు చేపట్టడం జరిగింది. కాబట్టి దూర ప్రాంతాల నుంచి హైదరాబాద్ కానీ ఇంకా మిగతా వాళ్ళు కూడా రావాలనుకుంటే నాగర్ కర్నూలు జిల్లాకు వచ్చి అక్కడ నుంచి డైరెక్ట్గా ఆర్టీసీ బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లేదంటే ఇండివిజువల్ వెహికల్స్ కూడా అడవిలోకి కూడా పంపించడం జరుగుతుంది. సఫారీ అని ఉంటుంది. సలేశ్వరం ప్రాంతానికి చేరుకోవడం పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతంగా భావించాలని చెప్పేసి నేను అందరికి చేస్తా ఉన్నాను. ఈ యాత్ర కొరకు వచ్చినటువంటి పెద్దలు, మహిళలు, పిల్లలు అందరికి కూడా మా Sagar Snake Society తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. వాళ్ళందరూ కూడా సురక్షితంగా వెళ్ళి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇక్కడికి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you, thank you so much.
పేరు బాబు సార్. మేము గత పదహైదు సంవత్సరాల నుండి ఇక్కడ వ్యాపారం చేస్తున్నాం. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అడవిలైనా కానీ ఆదివాసులతోటి కానీ మేము కానీ బత్తాయికాయలు ఎత్తుకొని భక్తుల కోసం ఇబ్బంది లేకుండా ఉండడం కొరకు మేము బాగా సహకరిస్తున్నాం సార్. ఎటువంటి ఇబ్బంది లేదు. భక్తులు ఉన్నా డబ్బులు ఇచ్చినా ఇస్తాము, లేదంటే ఫోన్పే కొడతామన్నా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం సార్.
నా పేరు సౌమ్య. నేను the Hyderabad నుండి వస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ వచ్చాను. ఈ ఇయర్ వస్తు ఈ ఇయర్ వచ్చాను. సో లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా బాగుంది. సో అందుకే మళ్ళీ ఈ ఇయర్ కూడా వచ్చాను. అండ్ చిప్స్, మేము వాటర్ బాటిల్స్ అలాంటివి ఏమైనా క్యారీ చేస్తున్నాము, తింటున్నాము. కానీ ఎన్విరాన్మెంట్ ప ఎన్విరాన్మెంట్ ఖరాబ్ చేయొద్దు కాబట్టి మా బ్యాగ్లో మేము వేసుకుంటున్నాము.
మళ్ళీ మా బ్యాగ్‌లో.
ప్లీజ్ మీరు కూడా అలానే చేయండి. అది త్రూ అవుట్ రిటర్న్లో ఎక్కడైనా త్రో చేయండి డస్ట్బిన్లో.
యాహ్! పేరు మాధురి. నేను గూడా హైదరాబాద్ నుంచే వస్తున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చాం. చాలా బాగా అనిపించింది ఇక్కడ ప్రశాంతంగా. ఒక మంచి వైబ్ వచ్చింది. సో, మళ్ళీ ఈ ఇయర్ గూడా అదే ఫీలింగ్ మళ్ళీ రావాలి. ఎన్విరాన్మెంట్ మొత్తం ఫీల్ అవ్వాలనుకోని మళ్ళీ వచ్చాం. ట్రెక్కింగ్ అదంతా అందరూ హార్డ్ ఉంటదని చెప్తున్నారు గానీ, మనము కొంచెం ఆహ్, మనసు పెడితే ఎళ్ళిపోవచ్చు. అట్లా హార్డ్ ఉందని చెప్పి ఆగిపోకండి. అందరూ రావాలి. అందరొస్తేనే ఇది ఇంకా డెవలప్ చేస్తారు. బావుంటది. సో, అందరూ రండి.
చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. మీరు మిస్ అవ్వద్దు అసలు. ఇయర్లీ త్రీ టైమ్సే వస్తుంది, త్రీ డేసే ఉంటుంది అది ఇయర్లీ. చాలా గుడ్ అంటే గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. మీరు కూడా లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయండి.
అవును.
వన్స్ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే నెక్స్ట్ టైం మీరు మళ్ళీ ఎప్పుడు అని వెయిట్ చేస్తారు.
అవును. వీళ్ళ మాటలు విని రాకుండా ఆగకండి. పక్కా వచ్చి ఎక్స్‌పీరియన్స్ చేయండి.
ఇక్కడ భక్తులు వారికి కోరికలు నెరవేరాలని చెప్పేసి స్వ శివలింగం ప్రతిమలు చేసి ఇక్కడ ఆచారంగా వాళ్ళు భావించి ఇక్కడ వెలిగించడం జరుగుతుంది. ఈ అఖండ జ్యోతిని వెలిగిస్తూ వారిని ఈ ఐదు రోజుల పాటు ఇక్కడ నూనె వెలిగించి ఆరిపోకుండా జాగ్రత్త వహిస్తే ఇది వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ఉండేటువంటి చెంచుల నమ్మకం ఇది.
అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఈ సలేశ్వరం ప్రాంతానికి రావడం జరుగుతున్నది? ఇక్కడ ఉన్నటువంటి అనుభూతిని కూడా మీరు మా సాగర్ స్నేక్స్ సొసైటీతో పంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
నేను టూ థౌసండ్ ఫోర్ నుంచి వస్తున్నా. ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, ఒక లాక్డౌన్, ఒకసారి వేరే ఊరుకున్నప్పుడు. పద్దెనిమిది సంవత్సరాలు రావటి నాకు మంచి అనిపించింది కాబట్టి వస్తూనే ఉన్నా పద్దెనిమిది సంవత్సరాల నుంచి.
ఓకే, ఈ ఎన్విరాన్మెంట్ గురించి అంటే ఈ ప్రకృతిలో ప్లాస్టిక్ కవర్లు కానీ తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అవాయిడ్ చేయాలని మీరు అనుకుంటున్నారా? అనుకుంటే దాన్ని ఏ విధంగా మీరు జనాలకు చెప్పాలనుకుంటున్నారు?
జనాలు అనుకుంటే ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలి దాని గురించి. ఇంకా అందరూ చాలామంది అయితే ప్లాస్టిక్ బాటిల్ వాడుతున్నారు ఇప్పటికీ. ఇంకా అది తెలుసు.
అంటే మేమేం చెప్తున్నాం అంటే మనం ప్లాస్టిక్ బాటిల్ వాడడం ఇప్పుడు, ఎందుకంటే ఇది చాలా కఠినమైనటువంటి యాత్ర. ఇక్కడ క్రూర మృగాలు అంటే పులులు కానీ చిరుతలు కానీ ఎలుగుబంట్లు కానీ బాగా ఉన్నాయి. కాబట్టి మేమేం చెప్తున్నాం అంటే యాత్రికులు వారు తీసుకొచ్చినటువంటి ప్లాస్టిక్ బాటిల్ని తిరిగి మళ్ళీ ఎక్కడ తెచ్చుకున్నా ఆ ప్లేస్కి తీసుకెళ్తే అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి తాత్కాలిక డస్ట్బిన్లు ఉంటే వాటిలో వేసినా సరే, లేదంటే ఇక్కడ ఎనిమల్ ట్రాకర్స్ అని ఉంటారనమాట చెంచు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు, వారి చేతికి అందజేసినా కూడా ఈ అడవిలో ప్లాస్టిక్ లేకుండా వాళ్ళు చేయడం జరుగుతుంది.
డస్ట్
చక్కటి వాతావరణం కల్పించాలని అటవీ శాఖ నుంచి కూడా చాలా ముమ్మరమైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు పోలీస్ డిపార్ట్మెంట్ మరియు రెవెన్యూ వీళ్ళందరూ కూడా సమిష్టిగా ఈ ప్రాంతానికి వచ్చేటువంటి యాత్రికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేస్తున్నారు. ఇదంతా వాస్తవేనా?
వాస్తవమే, వాస్తవం.
ఓకే, thank you అండి, thank you so much. Hi, నమస్కారం అండి. మనం ఇది నాగర్ కర్నూలు జిల్లా శ్రీశైలం నల్లమల్ల అడవి ప్రాంతంలోకి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మే ఏప్రిల్ నెలలు చూడండి, ఇక్కడికి వచ్చినటువంటి యాత్రికులు అందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి సుందరమైనటువంటి ప్రదేశాలను వాళ్ళు చరవాణిలో బంధిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక మంచి వాతావరణంతో కూడినటువంటి యాత్ర అని చెప్పాలి. ఇదంతా కూడా చూడండి, పెద్దమ్మ గారు కూడా కష్టం మీద కట్టె పట్టుకొని పైకి అయితే వెళ్తూ ఉన్నారు. మొదటి రోజు కాబట్టి యాత్ర ఇప్పుడే ప్రారంభమైంది. మనకు కూడా చీకటి పడుతుంది. పున్నమి రోజున వెన్నెలలో చంద్రుడు కూడా వికసించుకుంటూ రావడం జరుగుతుంది. చూడండి ఎంత అద్భుతమైనటువంటి కొండలు, చాలా లోతైనటువంటి లోయలు మీరందరూ కూడా చూస్తున్నారు కదా. చాలా చాలా రిస్క్తో కూడినటువంటి పని అయితే మేము చేస్తూ ఉన్నాం. చూడండి, చాలా లోతులో కనిపించేటువంటి ఈ లోయలు, చాలా ఎడ్జ్ వరకు వచ్చినాం మేమైతే. చూడండి, చూస్తున్నారు కదా, ఎంత అద్భుతమైనటువంటి దృశ్యాలు. రియల్గా చీకటి పడుతుంది, చీకటి పడుతుంది. ఇదంతా కూడా చూస్తున్నారు కదా. భక్తులందరూ కూడా చీకటిని సైతం చీల్చుకొని శివయ్య కొండకు చేరాలని వారు ఎంతో ఆశగా వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అనే నామస్మరణంతో వాళ్ళందరూ కూడా యాత్ర ప్రారంభించి ముందుకు సాగుతూ ఉన్నారు.
అండి. సలేశ్వర స్వామి సలేశ్వరుడు కొలువై తీరినటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ చాలా రద్దీగా ఉంది. ప్రజలందరూ కూడా స్వామివారిని స్మరించుకుంటూ ఓం నమో సలేశ్వరాయ నమః అనుకుంటూ వారిని దివ్య దర్శనార్థం వాళ్ళందరికీ పూజలు చేసి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి వారి యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు. చూస్తున్నారు కదా మీరందరూ కూడా. ఇక్కడ కరెంటు లేనందున చాలా చీకటి ప్రదేశం. ఇక్కడ మీరందరూ చూసినట్లయితే పైన చాలా ఎత్తైనటువంటి కొండలు, కాకపోతే మనకు వీడియోలో చూపించలేకపోతున్నాం. జలపాతాలన్నీ కూడా పైనుంచి చాలా వేగంగా కిందకు దూసుకొస్తూ ఈ కోనేరులో కలుస్తూ ఉన్నాయి. ఇక్కడ గిట్ల కోనేరులో మనం స్నానం చేసినట్లయితే మన పాపాలన్నీ హరించుకొని పోయి పుణ్యం కలుగుతుందని ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల విశ్వాసం. కానీ దురదృష్టం ఏంటంటే మనకి ఇక్కడ కరెంటు సౌకర్యం లేకపోవడం వల్ల మనం అందరం కూడా ఇదంతా ఈ ప్రకృతి రమణీయమైనటువంటి దృశ్యాన్ని అయితే మనం చూపించలేకపోతా ఉన్నాం. మీకు కలిగినటువంటి అసౌకర్యాన్ని మేము చింతిస్తూ ఉన్నాం. మేమైతే చాలా సహోపితమైనటువంటి సాహసం చేసి ఇక్కడికైతే రావడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి లైటు వెలుతురు లేకపోవడం వల్ల మనం రాకపోలేకపోయాం. మీ అందరికి కూడా చూపించలేకపోతున్నాం. కాకపోతే మనం అందరం ఇక్కడ చాలా కింది ప్రాంతం, దాదాపు అంటే మనకు తెలిసి ఒక ఐదు వందల మీటర్ల లోతుకు వచ్చేసినాం మనం అందరం కూడా. చాలా లోతు, చాలా అంటే చాలా లోతు. కాకపోతే భక్తులందరూ కూడా కారు చీకటిలో వెళ్తూ ఉన్నారు, దీపాలు మరియు కొవ్వొత్తుల వెలుతురులో.